హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల గౌడ్ పిలుపునిచ్చారు. హన్మకొండలోని బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల కోటాలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదింపచేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా తెలంగాణలో ఇచ్చిన మాట మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో బీసీల కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతం పెంచుతూ అసెంబ్లీలో తీర్మానం చేయడం హర్షణీయమన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లును కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రత్యేక చట్టం ద్వారా ఆమోదించాలని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి బీసీల లెక్కలు తేల్చాలని డిమాండ్లతో ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద మహాధర్న కార్యక్రమాన్ని చేపట్టి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి బీసీ విద్యార్థులు, బీసీ యువత, బీసీ మహిళలు, బీసీ ఉద్యోగస్తులు వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి గారు వారి మాట ప్రకారం ఒక సంవత్సరం లోపే బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో బిల్లును ఆమోదింపడం జరిగింది. దీన్ని మీ అందరం కూడా బీసీ సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మా బీసీ సంఘాలు, బీసీ సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీని అభినందిస్తున్నాం. ఇదే కోణంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీ బిల్లును మరి ఈ ఖచ్చితంగా ఈ పార్లమెంట్ సెషన్లో పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టాలని, బీసీ బిల్లుకు చట్టం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజున పార్లమెంట్ దగ్గర గల జంతర్ మంతర్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పెద్ద ఎత్తులో తరలి వెళ్ళి అక్కడ మహాధర్నాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఏడో తారీఖు రోజు చలో ఢిల్లీ, హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వరంగల్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తులో.
తారీఖు నాడు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర బీసీల మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలిరావాలని చెప్పేసి అని వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి కోరడం జరుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి జాజుల శ్రీనన్న ఆధ్వర్యంలో బీ సంఘంలో మేమందరం పనిచేయడం జరుగుతుంది. ఎన్నో ఉద్యమాల ద్వారా ఎన్నో పోరాటాలు చేసిన దాని ద్వారానే నేడు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు కులగణన తీసుకొచ్చేసి అసెంబ్లీలో దాని తీర్మానం పెట్టడం జరిగింది. దాన్ని ఆమోదింప చేసిన అన్ని పార్టీలకు కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా పార్లమెంట్లో కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా బీసీ కులగణనను కేంద్రంలో ఆమోదింపజేసి రాష్ట్రంలో ఏ విధంగానైతే అసెంబ్లీలో తీర్మానం పెడితే దాన్ని అందరు ఆమోదించిందో, కేంద్రంలో కూడా దాన్ని ఆమోదింపే చేసే విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చేసి ఆమోదింపజేయాలని చెప్పేసి అని కోరడం జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖున జరిగే మహాధర్నాను బీసీలంతా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ ఆ ఉద్యమం ద్వారా కేంద్ర గవర్నమెంటు ఆమోదింపజేసే విధంగా చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. దాడి మల్లయ్య యాదవ్, బీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.